ములక్కూర కోసుకొచ్చాను, చెట్టు నుంచి పట్టుకొచ్చానండి. ఇందులో మనకి ముదర కూర ఉంది, లేత కూర ఉంది. ఇప్పుడు లేత కూరను ఉపయోగించి నేను pappu mulakkura వండుతాను. ఈ pappu mulakkura మామూలుగా అయితే పెద్ద రుచిగా ఉండదు అంటారు, కాకపోతే మనం వండిలో వండుకుంటే చాలా రుచిగా అంటే కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి pappu mulakkura ఈరోజు నేను వండుతున్నాను. దీనికి కావాల్సింది చెప్పాను కదండి, మునగాకు కావాలి. ఈ మునగాకులో లేతాకు ఉంటుంది, ముదరాకు ఉంటుంది. లేతాకు అయితే త్వరగా ఉడికిపోద్దండి, అందుకని ఈరోజు నేను లేతాకు తీసుకున్నాను. దానికి పప్పు నేను నానబెట్టాను, వేపాల్సిన అవసరం లేదు, పప్పు నానబెట్టేసానండి. ఎంతసేపు నానబెట్టానంటే ఒక అరగంట వరకు నానబెట్టాను. యాక్చువల్గా అయితే కుక్కర్లో పెడతారు, అలా గనక పెడితే రుచి ఉండదండి పప్పు. ఒక అరగంట నానబెట్టిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసి ఉడికిస్తే ఎంతోసేపు పట్టదండి, ఒక పావు గంటలో ఉడికిపోతుంది. కొద్దిగా నూనె వేసుకోవాలి, నూనె వేసుకుంటే ఇంకా త్వరగా ఉడుకుతుందండి. ఈ విధంగా పప్పు ఉడికే వరకు మనం మూత పెట్టుకుని ఈ ఆకును కడుక్కోవాలి. మునగాకు అంటేనే మీకు తెలుసు కదా, గొంగళి పురుగులు ఎక్కువ ఉంటాయి చెట్టు మీద. అందుకని ఉప్పేసి నానబెట్టి కొద్దిసేపు తర్వాత మంచినీటిలో నాలుగైదు సార్లు కడిగితే ఆ ఆకు మీద ఉండే ఆ గొంగళి పురుగు గుడ్లు అన్నీ పోతాయండి. ఆ తర్వాత దీన్ని పప్పులో వేసేయాలి. పప్పు ఇప్పుడు చూసారా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, సగం ఉడికిపోయింది, ఆల్మోస్ట్ పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఆకుకూర వేసేసుకోవాలి. మనం పప్పు ఉడకముందే ఆకుకూర వేసామంటే అంత రుచిగా ఉండదండి, అది కూడా ఓవర్ కుక్ అయిపోద్ది అన్నమాట. ఇలా పప్పు ఉడికిపోయిన తర్వాత ఆకుకూర ఎంతోసేపు పట్టదండి మగ్గడానికి. ఇలాగా కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని మనం దీన్ని కొద్దిసేపు ఆకుకూరని మగ్గనిద్దాము. దానికి మనం మూత పెట్టుకోవాలి. మూత ఎప్పుడు కంప్లీట్గా పెట్టకూడదండి పప్పు ఆకుకూర అప్పుడు, ఎందుకంటే ఆ గ్రీన్ కలర్ పోతుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొద్దిగా కారము వేసుకుందాము. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకుందాము. వేసుకుని కొద్దిసేపు మూత పెట్టి ఉడికిద్దామండి. ఇలా ఉడికించిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ నేను ముందే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు మనకి ఆకుకూర చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇదండి. దీంట్లో మనం కొద్దిగా చింతపండు పులుసు వేయాలండోయ్, లేదంటే పప్పు అస్సలు రుచిగా ఉండదు. చింతపండు పులుసు నానబెట్టేసి చింతపండుని నేను వేసాను. ఆ తర్వాత ముఖ్యమైనది ఏంటంటే కొద్దిగా తడక అంటే ఇదే తాలింపు వేసుకోవాలి. అందులో ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని మనం శుభ్రంగా తాలింపు పెట్టుకుని, ఈ తాలింపు ఎంత బాగా పెట్టుకుంటే పప్పు అంత రుచి ఉంటుందండి. ఇదంతా వేసిన తర్వాత ఇంకొకటి వేయాలండి, అది కొత్తిమీర. ఒక్క వన్ ఫోర్త్ కట్ట మీరు కనుక కొత్తిమీర వేసుకున్నారనుకోండి, ఆ రుచి ఇంకా మీరు చెప్పలేరండి. ఏంటి పప్పు ఎప్పుడు ఎంత రుచిగా తినలేదే మనం అనుకుంటారు కంపల్సరీ. అది మాత్రం వేయడం మర్చిపోకండి. నేను ఇక్కడ వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఆ వీడియో షూట్ చేయడం నేను చేయలేదు, అందుకని కొత్తిమీర వేసినట్టు చూపించలేదు. కానీ మీరు కొత్తిమీర వేసుకోండి, పప్పు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంటికి వచ్చిన వాళ్ళ సిస్టరు ఏం వేసావు పప్పులో ఎంత రుచిగా ఉందని అడిగింది. అంత రుచిగా ఉంటుందండి. మర్చిపోకండి, కొత్తిమీర వేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఏ పప్పులైనా సరే కొత్తిమీర వేయాల్సిందే.
వీడియో నచ్చితే మీరు కంపల్సరీ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ thanks button ఒకటి ఉంటుందండి, అది నొక్కండి. మీకు ఇష్టమైతే కాంట్రిబ్యూషన్ కూడా చేయండి. Thank you very much.